నర్సీపట్నంలో ఘనంగా విశ్వకర్మ జయంతి వేడుకలు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అబీద్ సెంటర్లో వెలిసిన శ్రీ కంచి కామాక్షి ఏకాంబరేశ్వరి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ఈరోజు విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భగవాన్ విశ్వకర్మకి తెల్లవారుజామున ఉత్తర వాహిని నది ప్రాంగణంలో స్వామివారికి స్నానం నిర్వహించి ఊరేగింపుగా తీసుకువచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. పూజలో అనేక మంది విశ్వకర్మ జంటలతో పాటు భక్తులు పాల్గొని పూజలు నిర్వహించారు. అనంతరం ఈ కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం అన్న సమారాధన నిర్వహించి సాయంత్రం 6 గంటలకు స్వామివారిని ఊరేగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ ధర్మకర్తలు పెదపాటి అయ్యప్ప శాస్త్రి, పెదపాటి గోవిందరావు, ఆలయ కమిటీ సభ్యులు president Kommoju Bhogalingachari, vice president Ganugula Satyanarayana, కార్యదర్శి కొమ్మోజు శ్రీను, జాయింట్ సెక్రటరీ వానపల్లి వాసు, కోశాధికారి పెదపూడి నారాయణమూర్తి. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ సంఘం నాయకులు, భక్తులు భారీగా పాల్గొన్నారు.
కాళికాదేవి, కాళికాంబ, వీరబ్రహ్మం గారికి ఇష్టమైనటువంటి అమ్మవారు కాళికాంబ కామాక్షి. మీరు కాళికాదేవి ఫోటో ఒకటి, కామాక్షి మాత ఫోటో ఒకటి, విశ్వకర్మ ఫోటో ఒకటి, బ్రహ్మం గారి ఫోటో ఒకటి, ఈ నాలుగు ఇంటి దగ్గర ఉంచండి.
ओम जय श्री विश्वकर्मा प्रभु जय श्री विश्वकर्मा।
तकदीर कर्म से बनती और कर्म ही सिख।
ఉన్నాయి ఇప్పుడు ఎందుకున్నాయంటే శతమానం పెళ్లికి ముఖ్యమైన సాధనం ఏంటంటే శతమానం. పంతులు గారు లేకపోయినా పర్లేదు, పెళ్ళి అయిపోద్ది. శతమానం లేకపోతే పెళ్ళి అవ్వదు. ఆ శతమానాన్ని ఎవడు తయారు చేస్తాడో, ఎవడో తయారు చేస్తున్నాడో, కొట్టులో అమ్ముతున్నారో, కొనుక్కున్న శతమానం తీసుకుంటున్నారో, తీసుకున్న శతమానాల్ని మీరు పెళ్లికి పెడుతున్నారు. అందువల్ల పెళ్ళిళ్ళు రెడీమేడ్ అయిపోయాయి. 6 నెలల్లో
గోవిందా గోవిందా. కలిశస్వరూపాధిపతి దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి మహాప్రభు అందరూ కూడా నమస్కారం చేసుకుంటే కలిశానికి ఆ యొక్క అమ్మవారి కలిశానికి కూడా విశ్వకర్మ భగవాన్ అక్కడి నుంచి దండం పెట్టుకోండి, అలా దండం పెట్టుకోండి. స్వామి విశ్వకర్మ స్వరూప ఈ యొక్క నర్సీపట్నం అబీ సెంటర్లో వేయించేసి ఉన్నటువంటి శ్రీ మధ్యభారత పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు కామాక్షి సహిత ఏకాంబరేశ్వర స్వామి ఆలయమందు ఈ రోజున ప్రపంచమంతా కూడా శ్రీ విశ్వకర్మ భగవాను పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందుచేత భూమి.
जय श्री विश्वकर्मा प्रभु जय श्री विश्वकर्मा। सकल सृष्टि के करता रक्षक स्तुति धर्मा।
ఈ ఐదుగురు కూడా పంచముఖములతో ఉత్పత్తించినటువంటి స్వామివారు విశ్వకర్మ భగవానుడు. ఈ ఐదుగురు కూడా మన తాలూకా విలువ తెలియక, విశ్వబ్రాహ్మణుల తాలూకా విలువ తెలియక మనల్ని అనేక మంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. మనం లేనిది సృష్టికి మూలమంతా కూడా లేనటువంటి విశ్వకర్మ వాడు ప్రతి ఒక్కరికి కూడా మనం అంతా కావలసిన వాడు. సృష్టికి మూలకర్తమైనటువంటి ఏ పనిముట్లైనా, ఒక గృహస్థానమైనా, పెళ్లికైనా సమస్త పనులకు కూడా విశ్వకర్మ భగవానుడు ఉత్పత్తించినటువంటి మహాకార్యాలకన్నిటికీ కూడా విశ్వకర్మ భగవానుడు. అటువంటి విశ్వకర్మ భగవానుడు గత సంవత్సరంలో, ఆ ముందు సంవత్సరంలో కానీ ఆ భారత ప్రధాని గారు సెప్టెంబర్ 17వ తారీఖున విశ్వకర్మ మహోత్సవ కార్యక్రమాన్ని ప్రపంచమంతా కూడా చేసుకోవాలని నిర్ణయం చేశారు. అందుచేత ఈవేళ సెలవును కూడా ప్రకటించారు ఈ యొక్క విశ్వకర్మ భగవానుడి పూజా కార్యక్రమానికి. అందుచేత మనకి ఎప్పుడు కూడా ఈ సంవత్సరం జరిగినట్టు ఇలాగా 10 గంటలు కూడా ఎప్పుడు కూడా కూర్చోలేదు. అందుచేత చాలా విశేషంగా చక్కగా ఈ రోజున కార్యక్రమం జరుగుతుంది. అలాగే బ్రహ్మశ్రీ నవరప్పారావు గారు ఈ రోజున మధ్యాహ్నం కూడా మనందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలో ఆయురాజ్యాలు కలగాలని చెప్పేసి అనుకుంటాం. అలాగే విశ్వకర్మ భగవానికి ఇచ్చినటువంటి భక్తులు ఆ చందాల రూపంగా కానీ స్వామివారికి పూజా కార్యక్రమం కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఏర్పాటు చేస్తున్నారు కమిటీ వారంతా కూడా. వారికి కూడా భగవంతుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుగా అని చెప్పి ఆ యొక్క భగవాన్ని ప్రార్థిస్తూ ఉన్నప్పుడు గణపతి.
ओम जय श्री विश्वकर्मा प्रभु जय श्री विश्वकर्मा।
तकदीर कर्म से बनती और कर्म तू ही सिखलाए। हे विश्व विधाता विश्वकर्मा, हम तेरे शरण में आए।
तकदीर करम से बनती और करम तू ही सिखलाए। हे विश्व।
వైశాఖ మాసమున శుద్ధ దశమి రోజున జీవ సమాధిలో ఉన్న వీర నామము. కలియుగము 5000 వత్సరములు గడువగా వీరభోగ వసంతునిగా వస్తున్నది నామము. వీరబ్రహ్మనామము ఎంతో మంచి మధురము, మధురాతి మధురము, మనకందే అమృతము.